జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకొని ongole సుజాతానగర్లోని అపెక్స్ హైస్కూల్లో వ్యాయామ ఉపాధ్యాయులకు ఘనంగా సత్కారం చేసి క్రీడలకు వారు చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హర్షిని విద్యాసంస్థల చైర్మన్ గోరంట్ల రవికుమార్ హాజరై వ్యాయామ ఉపాధ్యాయులను సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమానికి పాఠశాల కరస్పాండెంట్ శివకోట్ రెడ్డి అధ్యక్షత వహించారు. గోరంట్ల రవికుమార్ మాట్లాడుతూ విద్యార్థులకు పాఠశాల కేవలం పాఠాలు బోధించడమే కాకుండా విద్యార్థులను శారీరకంగా తయారు చేసేందుకు క్రీడలు దోహదం చేస్తాయని అన్నారు. అపెక్స్ స్కూల్ యాజమాన్యం విద్యార్థులకు క్రీడల్లో తర్ఫీదునిస్తూ అనేక క్రీడా పోటీల్లో బహుమతులు గెలుచుకోవడంలో పీఈటీ పాత్ర ఎంతో ఉందని పేర్కొన్నారు. క్రీడా మైదానంలో ఉత్తమ క్రమశిక్షణతో పాటు విద్యార్థులు శారీరకంగా దారుఢ్యంగా ఉండేందుకు కృషి చేసేవారు వ్యాయామ ఉపాధ్యాయులని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఓ ఎస్కే భాష, పాఠశాల social media incharge K Sivareddy, Anuradha, Lakshmi, Sujitha, M Lakshmi తదితరులు పాల్గొన్నారు.
బాల్స్తో ఆడేటటువంటి బ్యాట్ని రవికుమార్ సార్ చూపిస్తున్నారు ఇప్పుడే. మరి మీకు ఒక మినీ జిమ్ లాగా తయారు చేశారు స్కూల్ని. సర్లే, ఆ టైంలో మా హర్షిని విద్యా సంస్థల అధినేత అప్పుడప్పుడే మరి 10,116 రూపాయల క్యాష్ అవార్డుని అబ్బాయికి అనౌన్స్ చేయడం గ్రౌండ్లోనే, అలాగే వెంటనే ఆ 15వ తేదీన కప్పు ప్రధానోత్సవంలో అబ్బాయికి చెక్ ఇవ్వడం జరిగింది.
వచ్చాడు.
Thank you sir.
ఆట్యాపాటి
పదవులన్నీ కూడా మనకే ఇచ్చారు సార్, prakasham జిల్లా పదవులు. వీటిని మీరు ఈ సీల్డ్ కవర్లో ఉన్నాయి సార్, అవి మీరు చదవాల్సిందిగా కోరుతున్నాం సార్. ఆట్యపాఠ్య స్టేట్ బోర్డు వాళ్ళు నిలిచింది, ఆంధ్ర రన్నరప్గా నిలిచింది. ఆర్థిక సహాయం మరి మన Harshini group of colleges chairman గారు రవికుమార్ గారు అందించారు. అలాగే ఆయన ఫైనల్ మ్యాచ్ భలే పేరు మీద.
శ్రీనివాసరావు గారు, శ్రీహర్షిని కాలేజెస్ ఏవో ఆయన. ఆట్యపాఠ్య జిల్లా చైర్మన్గా ఎవరు ఊహించారా? ఎస్కే బాషా గారు, మీ ఏవో. ఆట్యపాఠ్య జిల్లా సెక్రటరీగా శ్రీ పి డేవిడ్ గారు, మీ పీఈటి.
ఆట్యపాట్య జిల్లా ట్రెజరర్గా ఎవరై ఉంటారు? ట్రెజరర్ అంటే డబ్బులు ఉండాలి కదా, మీ శివారెడ్డి సారు. అన్నీ కూడా మంచి మంచి వాళ్ళ మంత్రం మనకే వచ్చి, మన స్కూల్కే వచ్చినాయి అన్నీ. మన కాలేజీ మన స్కూల్ అందరూ మనయే, పదవులన్నీ మనకే వచ్చినాయి. వీళ్ళందరికీ కూడా అపెక్స్ అండ్ శ్రీహర్షిని విద్యా సంస్థల తరపున కంగ్రాచులేషన్స్ మీ అందరి తరపున. Thank you.
ప్రాణంగా భావిస్తుంది కబడ్డీని. క్రీడాకారులకు పుట్టినిల్లు అయినటువంటి మన prakasham జిల్లాకు కబడ్డీ అంటే జాతీయ స్థాయిలో రాణించినటువంటి క్రీడాకారిణి కేంద్ర ప్రాక్టీస్ చేస్తున్న సందర్భంలో తన కాలుకి సర్జరీ అయింది. డాక్టర్ నువ్వు కబడ్డీ ఆడడం కష్టమని చెప్పిన ఈ thank you ma'am, thank you. మరి సార్ ఆశీర్వదిస్తున్నారు ఇప్పుడే. మరి ఆయన ఆశీర్వాద బలం వల్ల మేడం గారు మంచి మంచి ఉద్యోగంలో, గవర్నమెంట్ ఉద్యోగంలో స్థిరపడాలని, మన పాఠశాలకు కూడా చేయూతను అందించాలని, అలాగే హర్షిని కాలేజీకి కూడా చేయూతను అందించాలని కోరుచు అలాగే అలాగే విజిల్ని బహుకరిస్తున్నారు ఒలింపిక్ చైర్మన్ గారు. అలాగే కూడా రెండుసార్లు మనం స్టేట్ మీట్లో సెలెక్ట్ అయ్యి వర్షం కారణంగా అది ఆగిపోయింది అప్పుడు, లేదంటే మన వాళ్ళు షార్ట్ పుట్ కూడా అసలు ఎవరి ఊహించారు ఆనంద్ సారు. మరి మనకి అనేక ట్రోఫీస్ని అందించారు. అబ్దుల్ కలాం భవన్, ఐఐటి భవన్ పీఈటీగా సేవలు అందిస్తున్నారు. వారికి అపెక్స్ హర్షిని గ్రూప్స్ తరపున చిరు సన్మానం. అలాగే ఎన్ అనూష గారు, ఈమె మంచి మంచి విద్యార్థుల్ని తీర్చిదిద్దుతున్నారు. అలాగే బహుముఖ ప్రజ్ఞాశాలి మరి సంవత్సరాలుగా అపెక్స్కి సేవలు అందిస్తున్నారు. మరి అపెక్స్ ఎంఎస్ రెడ్డి గ్రౌండ్ అని ఓకే
నిలబడి ఇటు చూడండి
మా సార్ కాళ్ళ దగ్గర ఉంది.
సార్, కొద్దిగా వెనక్కి రండి సార్. అరే. ఓకే.
సార్ కొంచెం వెనకరారా, కొద్దిగా దగ్గర జరగండి. ఇటు ఇటు శివన్న కొద్దిగా.
ఇది మొన్న ఓపెన్ చేశాం సార్, సార్ వర్ధంతి సందర్భంగా 27.
నిలబడండి, నిలబడండి. Madam madam Telugu madam.
ఇది మొన్న ఓపెన్ చేశాం సార్, సార్ వర్ధంతి సందర్భంగా 27.
Okay sir, claps కొట్టండి.
పాన్స్ అయితే 1 or 2 వస్తాయి సార్.
రెడీ.
నైన్త్ క్వార్టర్ సార్ వాళ్ళు.
ఓకేనా? కొట్టండి.
క్లాప్స్ కొట్టండి.
రవి సార్ మేము గెలవాలా, మీరు గెలవాలా?
ఇద్దరు తెలివిగా
చాలా ఓకేనా?
హ్యాండ్స్ కూడా ఆడుకోవచ్చు సార్, మామూలు నేషనల్ రూల్స్ హ్యాండ్స్ కూడా ఆడుకోవచ్చు.
బాయ్ సార్, ఆడు. ఈ బ్లాక్ వేయాలి సార్.
ఇదిగో రాఘవేంద్ర హ్యాండ్స్ ఒకసారి.
డే సందర్భంగా అపెక్స్ స్కూల్ నందు ఈరోజు విద్యార్థిని విద్యార్థులకు చాలా భారీ ఎత్తున వాళ్ళకి సంబంధించిన స్పోర్ట్స్ పరికరాలన్నీ కూడా మద్రాసు నుంచి కొనుగోలు చేసి విద్యార్థిని విద్యార్థులకి అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా అపెక్స్ స్కూల్ యాజమాన్యాన్ని అభినందిస్తున్నాను. స్కూల్ అంటే కేవలం చదువు మాత్రమే కాదు, విద్యార్థులు అన్ని రకాలుగా డెవలప్మెంట్ ఉండాలి, ఆటలు పాటలు అన్నింటిలో ఉండాలనే ఉద్దేశంతో అపెక్స్ స్కూల్లో ఒక బ్రహ్మాండమైన ప్రోగ్రాం ఈరోజు కండక్ట్ చేశారు. అలానే స్కూల్ స్థాయిలో ఒక లైబ్రరీని చూశాను నేను, బ్రహ్మాండమైన లైబ్రరీ ఏర్పాటు చేశారు వాళ్ళు. అలానే ఈరోజు గేమ్స్లో సంబంధించిన అన్ని items, cricket, tennikoit, volleyball, జావలిన్ త్రో అన్నీ, దాంతోపాటు చెస్ అన్నీ కూడా తీసుకొచ్చి పిల్లలకు అందుబాటులో ఉంచి క్లాస్ వైడ్గా వాళ్ళకి కావాల్సిన శిక్షణ ఇవ్వటం, దానికి సంబంధించిన పీఈటీలు ఏర్పాటు చేయటం. ముఖ్యంగా ఒక ప్రైవేట్ స్కూల్లో అంతమంది 9 మంది పీఈటీలు ఒక అపెక్స్ స్కూలు కింద ఉన్నారంటే చాలా గ్రేట్. అలానే అపెక్స్ స్కూల్ యాజమాన్యాన్ని ముఖ్యంగా శివకోటి రెడ్డి, శివారెడ్డి వీళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. అపెక్స్ స్కూల్ ఫౌండర్ కీర్తిశేషులు మందాడి శ్రీనివాసరెడ్డి మా విద్యార్థి. ఆ విద్యార్థి స్థాపించిన ఈ స్కూల్ ఈరోజు ఒక మంచి గుర్తింపు పొందిన విద్యా సంస్థగా జిల్లా స్థాయిలో 10వ తరగతి మార్కుల్లో ప్రతి సంవత్సరం కూడా జిల్లా టాప్ ఉంటున్న విద్యా సంస్థ అపెక్స్. అలాంటి అపెక్స్ స్కూల్లో ఈరోజు స్పోర్ట్స్ డే సందర్భంగా వచ్చేసి విద్యార్థుల్ని ఆశీర్వదించి స్కూల్ యాజమాన్యం ఏర్పాటు చేసినటువంటి ఆ స్పోర్ట్స్ కిట్స్ అన్నింటినీ ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. ఈ సందర్భంగా అపెక్స్ యాజమాన్యాన్ని మరియు అందరినీ కూడా అభినందిస్తున్నాను.
నమస్కారం. ఈరోజు మన భారతదేశానికి వరుసగా 3 సార్లు ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్స్ అందించినటువంటి క్రీడాకారుడు, హాకీ క్రీడాకారుడు ధ్యాన్ చంద్ గారి జయంతి సందర్భంగా నేషనల్ స్పోర్ట్స్ డే సెలబ్రేషన్స్లో భాగంగా ఎపెక్స్ స్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా prakasham జిల్లా ఒలింపిక్స్ చైర్మన్, అలాగే Harshini group of colleges chairman Shri Gorantla Ravikumar ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులకు చదువు మాత్రమే కాదు, చదువుతో పాటు ఆటలలో కూడా ప్రత్యేకంగా వాళ్ళని తీర్చిదిద్దాలని చెప్పి Apex group of schools founder chairman కీర్తిశేషులు శ్రీ మండా శ్రీనివాసరెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈయన ఈరోజు ఆయన మన మధ్య లేకపోవచ్చు, కానీ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఎపెక్స్ స్కూల్ మేనేజ్మెంట్, అలాగే స్టాఫ్, తర్వాత పీఈటీ బృందం అందరమీ కలిసి విద్యార్థులకు స్పోర్ట్స్లో ప్రత్యేకంగా శిక్షణ ఇవ్వాలనే ఉద్దేశంతో దాదాపు 1,50,000 రూపాయల విలువ చేసే ఆటలకు సంబంధించినటువంటి cricket kit, tennikoit, discus throw, javelin throw, carroms, chess ఇలా అన్ని స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ని Prakasam Olympics chairman Shri Gorantla Ravikumar చేతుల మీదుగా ఇనాగరేషన్ చేయించడం, అలాగే మంచి అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరిచి నేషనల్స్ లెవెల్స్లో గేమ్స్లో పార్టిసిపేట్ చేసి ఇప్పుడు ప్రస్తుతం మన ఎపెక్స్ స్కూల్లో పీఈటీలుగా పనిచేస్తున్నటువంటి పీఈటీ బృందాన్ని సన్మానించుకోవడము చాలా ఆనందంగా ఉంది. సో అదేవిధంగా ఈరోజు మాతృభాషా దినోత్సవం కూడా, సో అందరికీ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మాతృభాషా దినోత్సవం యొక్క గొప్పతనం గురించి గిడుగు రామ్మూర్తి గారు గ్రాంధిక భాష నుంచి వ్యవహారిక భాషగా ఎంతో కృషి చేసి మన తెలుగు భాషని కీర్తింపజేశారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని ఆయన చెప్పిన నినాదంతో విద్యార్థులకు కూడా దాని మీద అవగాహన సదస్సుని ఏర్పాటు చేయడం.